ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మరి ఒక ఉదయకాలం దేవుని ప్రత్యక్షపు వాక్కు మనకు అనుగ్రహించబడింది. ప్రియ సహోదరి సహోదరుడా, మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి యెహెజ్కేలు గ్రంథం 22వ అధ్యాయం 30వ వచనమును చదువుకుందాం. నేను దేశమును పాడు చేయకుండునట్లు ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందులలో నిలుచుటకును తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒక్కడైనను కనబడలేదు. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం ప్రభు ఇచ్చిన ఈ ప్రత్యక్షపు వాక్కును మనం ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క వాక్కు సెలవిస్తుంది, నేను దేశమును పాడు చేయకుండునట్లు బద్దలైన సందులలో నిలబడి ప్రార్థించేవాడు ఒకడైనను నాకు కనబడలేదు అని ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలం నీ పడకల యొద్ద నుంచి లేచి దేవుని స్తుతించి నీ దేశ క్షేమము కొరకు ప్రార్థించిన అనుభవం నీకున్నదా? నీ దేశ ప్రజలు నీ కళ్ళ ఎదుట నశించిపోతున్న మార్గములో పయనిస్తూ ఉండగా వారి కొరకు దేవుని సన్నిధిలో కృప కోరుకుంటూ వారి రక్షణ కొరకు వారి యొక్క క్షేమము కొరకు ప్రార్థించే అనుభవం నీకున్నదా? ఆయన అంటూ ఉన్నాడు, ఒక్కడైనను నాకు కనబడలేదు. చదువుకున్నాం కదా, బద్దలైన సందులలో నిలుచుటకును తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒక్కడైనను నాకు కనబడలేదని దేవుని యొక్క వాక్కు ఈ ఉదయకాలం మనకు అనుగ్రహించబడుతుంది. ప్రతి ఉదయం కూడా మరి దేవుని యొక్క మాటతో ప్రభు మనలను ధైర్యపరుస్తూ, బలపరుస్తూ, ఆదరిస్తూ, ఆశీర్వదిస్తూ ఉండగా ఈ ఉదయకాలం ఆయన ఇస్తున్న ఈ మాట, బద్దలైన సందులలో నిలబడి ప్రార్థించేవారు ఆయనకు అవసరం. ఎందుకంటే ఇవి దుర్దినాలు, ఇవి అంత్య దినాలు, ఇవి అపాయకరమైన దినాలు. ఎప్పుడు ఏమి సంభవిస్తుందో, ఎప్పుడు దేశం పైన ఏ తెగులు, ఏ ఉగ్రత మరి వస్తుందో తెలియని దినాలలో, పాపము చేత మునిగిపోతూ, అక్రమము చేత మునిగిపోతున్న ఈ దినాలలో బద్దలైన సందులలో నిలబడి ప్రార్థించే వారి కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉండగా ఒకరైనను నాకు కనబడలేదని దేవుని వాక్యం మనం చదువుకున్నాం. ఈ ఉదయకాలం నీ కుటుంబం కొరకు, నీ అవసరతల కొరకు నీవు ఎప్పుడు కూడా ప్రార్థిస్తూ ఉన్నావు. మరి ఇతరుల కొరకు ఎవరు ప్రార్థిస్తారు? ఇతరుల క్షేమము కొరకు, మరి దేశ రక్షణ కొరకు ఎవరు ప్రార్థిస్తారు? అది నీ నా బాధ్యత అయ్యున్నది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం నేనున్నాను ప్రభువా, బద్దలైన సందులలో నిలబడి నీ ఎదుట విజ్ఞాపన చేయటానికి మరి పరలోకములో మన తండ్రి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు మన నిమిత్తము, దేశ ప్రజల నిమిత్తము, ఈ లోకములో ఉన్న ప్రజల నిమిత్తము. ఆ తండ్రితో కలిసి నీవు నేను కూడా విజ్ఞాపన చేయాలి ఇతరుల రక్షణ కొరకు. బద్దలైన సందులలో నిలబడి ఆనాడు నెహెమ్యా మరి యెరూషలేము ప్రాకారములు మరి పడద్రోయబడి ఉన్నవి, యెరూషలేము గుమ్మములు కాల్చబడి ఉన్నవి అని దేవుని ఎదుట కూర్చుండి ఏడ్చి ఉపవాసం ఉండి ప్రార్థించిన రీతిగా నీవు నేను కూడా దేవుని ఎదుట మరి మనలను మనము సమర్పించుకొని ప్రార్థించాలి. ఇతరుల కొరకు ప్రార్థించుట ద్వారా ప్రభు మన అక్కర్లను, మన అవసరాలను మనము అడుగకు మునిపే ఆయన సమృద్ధికరమైన దీవెనలను మనము పొందుకుంటాం. కాబట్టి దేవుని యొక్క వాక్యానికి విధేయత చూపి ప్రభువా, బద్దలైన సందులలో నిలబడి ప్రార్థించటానికి నేనున్నాను, నన్ను విజ్ఞాపన ఆత్మశక్తితో నింపు, నేను నా దేశ ప్రజల కొరకు, నా యొక్క తోటి ప్రజల కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు నీ సన్నిధిలో విలపిస్తాను, ప్రార్థిస్తాను అని దేవునికి మాటిద్దాం. దేవుని వాక్యానికి విధేయత చూపుదాం. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, నీ శక్తి కలిగిన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాలము తండ్రి నాయన, దేశమును పాడు చేయకుండునట్లు బద్దలైన సందులలో నిలబడి ప్రార్థించేవారు ఒకడైనను నాకు కనబడలేదని నీ వాక్యం అవును ప్రభువా మమ్ములను హెచ్చరిస్తూ ఉంది. తండ్రి నాయన, ఉదయాన్నే లేచి మా దినచర్యను ప్రారంభిస్తూ మేము మా కుటుంబాలు తండ్రి నాయన ఎన్నో విషయాల్లో చింతిస్తూ విచారిస్తూ మా పనుల్లో ముందు కొనసాగుతూ ఉండగా బద్దలైన సందులలో నిలబడి ప్రార్థించేవారు దేశము పాడు చేయకుండానట్లు మా దేశ క్షేమము కొరకు, మా అధికారుల రక్షణ కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు నీ సన్నిధిలో ప్రార్థించేవారు ఒక్కరైనను కనబడలేదని నీ వాక్యము సెలవిస్తుంది. ఆనాడు నెహెమ్యా తండ్రి కట్టుటకు పూనుకున్నాడు, దేశమును బాగు చేయడానికి పూనుకున్నాడు. అట్టి రీతిగానే తండ్రి నీ బిడ్డలు తండ్రి నెహెమ్యా వలె ప్రభువా తండ్రి నాయన నీ యొక్క సన్నిధిలో దేశము పాడైపోయిన స్థితిలో, పాపము చేత నిండుకుంటున్న ఈ స్థితిలో నశించిపోతున్న ఆత్మల కొరకు రోదించి ప్రార్థించే బాధ్యతను, భారాన్ని నీ బిడ్డలు స్వీకరించి నేనున్నాను ప్రభువా, నాకు విజ్ఞాపనాత్మను దయచే, నన్ను నీ ప్రార్థనా శక్తితో నింపు అని నీ వాక్యమునకు విధేయత చూపి నీ సన్నిధిలో ప్రార్థించే వారిగా, ప్రార్థనా యోధులుగా ప్రభువా, ప్రార్థనా పరులుగా నీ బిడ్డలను సిద్ధపరచమని, దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.